హలో అండి అందరికీ నమస్కారం.
హాఫ్ చేయాలి కదా డాడీ, హాఫ్ చేయాలి.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ మేము
ఇదే తింటుంది, మళ్ళీ దీంట్లో గింత చేయాలంటుంది నీ బిడ్డ. నాకు నేర్పిస్తుంది కొత్తగా వంట.
నీకు ఏహే కాదు, చూడు నీ చేసా
ఇది
మళ్ళీ అనుకున్నా, మళ్ళీ మేము ఎక్కడ ఉన్నాం అనుకున్నా, మళ్ళీ ఖమ్మం వచ్చినాం.
అమ్మ ఇవి బాగుంటాయి అమ్మ, అవి కనుక చిక్కలు అంతే, ఏడంతే ఉంటాయి.
మార్నింగ్ అక్కడ, ఈవినింగ్
చెప్తే ఏంటి పెద్దదా నీ పెద్దదా?
ఇగో ఇవి బాగుంటాయి చూడండి చిక్కుడుకాయలు, ఇవి బాగుంటాయి చిక్కుడుకాయలు. ఉమా ఇవి బాగుంటాయి చిక్కుడుకాయలు.
నాకు పని నేర్పిస్తుంది.
మార్నింగ్ అక్కడ, ఈవినింగ్ ఇక్కడ. అసలు ఎట్లా తిరుగుతున్నాం అంటే అట్లా తిరుగుతున్నాం.
నేనేం పని నేర్పించట్లేదు నీకు.
ఏంటి మరి?
ఏంది మా అమ్మాయితో గొడవ పడుతుంది?
అడగమన్నా, నేను అడగమన్నా
ఎందుకు అడగాలి నాకు తెలుసు కదా.
అనా ఇవి తీసేయాలి కూడా.
నీకు మహేష్ కరెక్ట్.
ఏంటి కరెక్ట్?
ఆంటీ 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 ఏంటండి ఆంటీ?
ఆంటీ మా దేవత సాంగ్ లో చేసిన మహేష్ ఉన్నాడు కదా, పాపం ఆ అబ్బాయి చాలా ఫ్రీగా చాలా ఫ్రెండ్లీగా ఉన్నాడు అనమాట. అసలు మస్తు సరదాగా చాలా ఎంజాయ్ చేసిండు అనమాట.
ఉమాదే బాగా ఉమాదే కాటే కరెక్ట్.
మా వీళ్ళందరితో సరదాగా ఉన్నాడు. వాళ్ళు కూడా ఉమా గాని సునీత గాని మహేష్ తో చాలా సరదాగా చాలా జోయల్గా ఉన్నాడు అనమాట.
ఏంటి జరగకండి
మస్తు సెటైర్లు కానీ ఆడుకోవడము పాపం అబ్బాయిని
జోయల్గా
చెప్పిన అక్క నేను నీకు
జోయల్గా జోవెల్ ఏమని
ఇట్లా సగం చేయి, అడ్డగా చేయి, నిలువు చేయి, నాకు తెలియదా? నేను ఎన్నిసార్లు 10 సంవత్సరాలు
ప్రతిసారి
జోవెల్గా
నుండి వంట
నన్ను
ఉన్నాడంటే
చేస్తున్నా నేను.
చేయమనేవాళ్ళు, ప్రతిసారి నన్ను
నీకు తెలియదు పదం.
అవి చిక్కుడుకాయలు బట్టి చేయలేదు.
చేయమనేవాళ్ళు, ప్రతిసారి చెప్పొచ్చు కదా, అది చెప్పొచ్చు కదా.
బా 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 ఏమిటి గోల అసలు?
నీ
జ్వావలు వచ్చే జ్వావలు తెలియదు నాకు. జ్వావలు ఆ సాస్
ఇచ్చేస్తాను రా.
జోయల్ జోవెల్ జోవెల్ అంటే
పక్కన పెట్టుకుంది, నేను సాస్ తాగుతుంది.
ఫ్రీగా అంటే అట్లా
ఈ మూత పెట్టవా
జోవెల్ అంటావా
సరదాగా.
ఉంది.
ఓకే, మళ్ళీ మేము హైదరాబాద్ నుంచి మళ్ళీ ఖమ్మం వచ్చినాము.
ఏంటమ్మా?
ఒక ఎన్నిసార్లు వాడాల్సి వస్తుందో ఏమో.
ఈ మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు వాడతావు ఏమిరా ఇదిగో ఇవన్నీ తీస్తా.
షూటింగ్ కోసము వచ్చినామా, వచ్చి మళ్ళీ అనుకోకుండా కొన్ని కార్యక్రమాలు వస్తాయి కదా,
అది
వస్తాయి పడైతే.
అవి వచ్చినాయి అనమాట.
చెప్తుంది నాకు అట్లా చేయాలి
మళ్ళీ ఖమ్మం రావాల్సి దీవే
నేను చెప్పట్లేదు మత్తా.
గట్టిగా.
అవును చెప్తే తప్పేముంది కదా,
ఏంటి
డాడీ నన్ను ఎప్పుడు హాఫ్ చేయమనేవాళ్ళు, అందుకే నేను అలవాట్లో అలవాటు అయ్యి
ఖమ్మం రావాల్సి వచ్చింది. మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ ఒక
అత్తలిద్దే సాధిస్తారు.
అంటున్నా.
ఈ అత్త అయితే మరి
ఏంటి
రిసెప్షన్ ఉంది. ఆ
ఒరే ఒరే
ఏంటంటే
అందరికి చెప్పు,
దాంతో వద్దురా
ఆంటీ,
నాకు చెప్పకు,
తిక్కాట్లు.
ఉమా ఆంటీ, ఉమా ఆంటీ.
చెప్పకు నాకు.
రిసెప్షన్ ఉంది. ఆ రిసెప్షన్ చూసుకొని మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. మళ్ళీ స్టార్ట్ అయ్యి
మళ్ళీ వస్తే నాకు చెప్తాను.
అమ్మో పడ్డ
వెళ్ళి మళ్ళీ మా ఇంటికి వెళ్ళాలి.
పడ్డది.
మళ్ళీ మండే నుంచి మళ్ళీ వీళ్ళ స్కూలు.
ఆంటీ అని నన్ను అది సంగతి చెప్తాను నేను.
ఆంటీ క్యాబెట్ ఆంటీ, సాసు క్యాబెట్
ఇక్కడ నుంచి మేము ఇంకా టీ తాగేసి మా ఇంటికి వెళ్తున్నాము.
ఆంటీ అది క్యాబెట్ ఆంటీ.
ఆంటీ. మమ్మీ ఏంటి ఇంత సాహసం చేస్తున్నావు?
ఇక్కడ నుంచి ఇప్పుడు ఇంకా వీళ్ళని దింపేసినాము. వీళ్ళని దింపేస్తే వీళ్ళు
మళ్ళీ మీరు స్వగృహానికి వెళ్ళాలి.
ఓవర్ యాక్షన్
కూరగాయలు తీసుకొస్తే మా ఉమాతోనే ఒలిపిస్తున్నాడు చిక్కుడుకాయలు.
ఓవర్ యాక్షన్,
ఏంది ఓవర్ యాక్షన్?
మేము నిన్నే తిన్నాం. మళ్ళీ ఇక్కడ మేము ఇప్పుడు
ఓవర్ కాదు, ఓవర్.
నేను పంపి నాకు అంటే నేను పంపిస్తాను ఇంకోసారి
వెళ్ళిపోతాం మా ఇంటికి, ఖమ్మం వెళ్తున్నాం. మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఇంకా నైట్ అక్కడ ఉండేసి మళ్ళీ రేపు మార్నింగ్ లేసి రెడీ
అసలు ఎప్పుడు పంపించా? ఇంకోసారి
ఉమా ఆంటీ,
అయ్యి
చెప్తా నేను.
ఉమా ఆంటీ అన్నాడు మహేష్.
ఉమా ఆంటీ
గట్టిగా వీళ్ళు ఆన్ చేయగానే అబ్బాయి ఫోన్లో ఎట్లా అరిసేదంటే మామూలుగా లేదు. ఎమ్మటి అమ్మ అక్కాయ్ అక్క అట్లా కాదు అక్క, సారీ అక్క. ఓకే, ఇప్పుడైతే ఇంకా
ఇప్పుడు ఆయనకి అంత ఏజ్ ఉంది కదా, తమ్ముళ్ళు ఉంటే ఇంకా అంతకన్నా చిన్నగానే ఉండి ఉండేవాళ్ళు. ఎట్లా ఆంటీ అంటాడు?
అవన్నీ అవసరం లేదు.
ఎట్లా ఎట్లా నీకు చిన్న నీకు
కాదు నువ్వు కాదు, నీ కొడుకున్నాడు, నీ కొడుకు పెళ్ళిడికి వచ్చిండు, నువ్వు
ఎంత ఆయనకు 25 ఇయర్స్ ఉన్నాయి
ఆహా.
ఆంటీవి కాదా?
నీకెంత?
మా కొత్త బంగారు దిద్దులు కొన్నదండి, అది చూపించమే.
ఓకే.
గోల్డ్ ఎంత పడుతుంది ఈరోజు?
కాదు కానీ
టీ చల్లారిపోతుంది,
గోల్డ్ ఎంత పడిందో చెప్పు.
ఆయనకు 25 ఇయర్స్ ఉన్నాయి, నాకు 32 ఉన్నాయి.
చెప్తాను.
నేను ఎట్లా ఆయనకి ఆంటీ అయితా?
నాకు చేయి నొప్పి వస్తుంది, బ్యాక్ కెమెరా పెడతా.
ఇప్పుడు ఒక
అంటే ఏ రకంగా అవుతాను చెప్పు చెప్పు కదా చెప్పు.
అసలు వీళ్ళ ఏది ఆడోళ్ళు తట్టుకోలేదు అసలు. ఇదైతే ఆంటీ అంటే తట్టుకోలేరు.
రేపు నీకని ఇదే సిచ్యువేషన్ వస్తుంది చెప్పు.
ఏం చెప్పాలి? 20 ప్లస్ వాళ్ళందరూ నా దృష్టిలో నువ్వు ఆంటీ
పాపం తెలుసో తెలియకో టక్కున ఆంటీ అన్నాడు.
25 ఇయర్స్ అయినాక నా పిల్లల ఫ్రెండ్స్కి అయితే నేను ఆంటీ అయితా.
అని నేనేమన్నా అక్క అంటావా?
పెళ్లి కానోళ్ళు కూడా ఆంటీ అని
దీవెన్ గాడికి దీవెన్
పిన్నిని
పిలుస్తున్నారు నన్ను, ఏమని
ఆంటీ
ఏమంటారు?
చెప్పాలి?
అన్నకి
ఆయన
ఉమా
అని అంటారు. ఓకే,
ఏమన్నాడు ఆ రోజు?
40 ఇయర్స్ ఉన్నాయన నన్ను ఆంటీ అని పిలిచినాను, పెళ్ళే కాలేదు ఇంకా. మనీ అవ్వకనే కదా
ఆడవాళ్ళకి
పెళ్లి కాకపోతే వాళ్ళు బ్యాచిలర్, చిన్నపిల్లగాళ్ళే.
కానీ అక్కో వదినో అట్లా. మా అన్నయ్యని మాత్రం అన్నయ్య వాటర్ అనేవాడు, నన్ను మాత్రం ఆంటీ.
సేమ్ మీ పాత రూమ్లో మా పాత ఇంటి దగ్గర ఉమాని ఇంకా అప్పుడు చిన్నగా ఇంకా ఇంతే ఉండేది ఉమా.
దీవెన్ గాడి ఫ్రెండ్స్ అయితే అనొచ్చు.
దీవెన మీ మమ్మీ
ఆయనేమో చాలా పెద్దగా ఉండేటోడు, ఆంటీ అనేటోడు.
20 ఇయర్స్ అప్పుడు 35 ఇయర్స్ ఆయన ఆంటీ అన్నాడు.
నన్నేమో అన్న
నాకు 20 ఇయర్స్ ఉన్నప్పుడు నాకు పెళ్ళైన కొత్తలో మరి నా ఆంటీ అన్నాడు 40 ఇయర్స్
దీవెన నేను కూడా ఇయర్ రింగ్స్ తీసుకున్నా, రింగ్ తీసుకున్నా, నల్ల పూసలు తీసుకున్నా, అన్ని బిల్లు
నిన్ను
ఆయన.
వేయించుకున్నా, నాకు దండం పెట్టొచ్చా?
అనాలి, నీవు చూడడానికి ఎందుకు కనపడతాడు కానీ అన్ని ముసలాలు బుద్ధులే మామూలు కాదు.
నీకు అందరు అట్లా కనిపిస్తుంది ఏంది కదా.
ఉమ్మతే అయితే చాదస్తాం, మామూలు చాదస్తాం కాదు.
ఏదో మనతో తిరిగి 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 అట్లా అయిపోతుంది నాకు మన నలుగురు మధ్య కూర్చొని.
చాలా 18-19 ఇయర్స్
మా ఉమ్మత
16
చాలా మంది అంటారు కదా, యోధ ఎందుకు ఇట్లా చేస్తుంది మరి ఇంత అన్ని ఓసిడీలు గీసీడీలు మొత్తం మా అత్త నుంచి అలవాటు
16కి
టీ చల్లగా అవుతుంది ఆంటీ, టీ చల్లగా అవుతుంది.
అన్ని అత్త నుంచే,
లే.
మొత్తం నీ నుంచే.
మా ఉమాకి ఈరోజు దిద్దులు కొనిపించా, చూడండి చూపిస్తాను. ముకుంద జ్యువెలర్స్లో ఖమ్మం.
కార్తీక మాసం గిఫ్ట్,
అంటే ఇదిగో అన్ని మంచి మంచి ఏమో వాళ్ళ కానించి నేర్చుకునేది, వాళ్ళ అమ్మ నాన్న కానించి. పిచ్చి పిచ్చి అని నా కానించి నేర్చుకునేది.
పిచ్చి పిచ్చి నేను పిచ్చి పిచ్చి ఇప్పుడు మంచిగా చెప్పాలా నీ గురించి?
ఇది అది చూపించు, అది చూపించు. ఇదిగోండి, అయ్యో ఇదే కొత్తగా తీసుకున్న దిద్దులు,
కార్తీక మాసం గిఫ్ట్ వచ్చింది అనమాట.
కమ్మలు
కమ్మలు
ఒక్కొక్క మాసానికి
కమ్మలు కమ్మలు
కమ్మలు తాలిబట్టలంట.
బాగున్నాయి. ఎలా ఉన్నాయి?
మహేష్ చెప్పాడు కమ్మలు లేని తాలిబట్టలంట.
ఈరోజు అయితే 11,000 చేంజ్ ఉంది గోల్డ్.
1 lakh 11.
11
7,000
నేను పెట్టుకున్నా
1,11,000. అవి వచ్చేసి 5.30, 5.30
చెప్తుంది మళ్ళీ నాకు.
మీకు ఆర్టిస్ట్ లో ఉన్నాయి పంపించమని చెప్పనా నేను?
తులాస్, చిచి గ్రామ్స్. 5 తులాలే.
ఆర్టిస్ట్
ఏ చికిరి ఏ చికిరి ఇదనమాట.
లో ఉన్నాయి పంపించమని చెప్పనా నేను?
ఇప్పుడు ఇంకా మేము టీ అమ్మాయి అయిపోయిందా టీ వెళ్దాం పా,
ఈసారి నుంచి నేను
కాదండి ఇగో చూడండి, ఇగో పని చెప్పారు మళ్ళీ.
పద పద.
720 హెచ్డిలోనే మామూలు హెచ్డిలోనే తీయమని
ఏం పని చేయలేదండి,
ఉమాతో మాట్లాడతావా?
చెప్తానండి, బెటర్.
మాట్లాడతా
ఈసారి నుంచి నేను 720 ఆలగడ్డతో కొడతా మీ ఆయన్ని.
అన్ని ఊరికే పని చేస్తారు.
కొత్త డ్రెస్ వేసుకుంది, కొత్త నగలు వేసుకుని బిల్డప్ ఇస్తుందా?
డాడీ డాడీ చాట్ కనిపిస్తాయి.
డ్రెస్ ఎక్కడ కొన్నా చెప్పవే.
కొడుకు నా కొడుకు
కాదు కవరు దీనికి మూత పెట్టండి, బిడ్డ తీసుకొచ్చి కవరు వామిటింగ్ దాచుకోవండి, దాని దగ్గర మొత్తం పెట్టి ఆడబెట్టింది, పడేసినావు.
దొంగ నా కొడుకు. నీ బిడ్డ తినలేదా? నీ బిడ్డ తినలేదా సాసు? నా బిడ్డనంటావేంది?
ఇక నా బిడ్డ మిర్చితో తినింది,
నా బిడ్డనంటావేంది? అందుకే నీ ఇంటికి కూరలు పంపించట్లే నేను.
పంపించకు.
అమ్మో అత్తలు ఎత్తలు.
ఏంటి ఏం చేస్తుంది?
నా మమ్మీకి ఇప్పుడు మా ఇంట్లో జల్లబుద్ధి కావట్లేదు, మధు మామేమో తీసుకెళ్తున్నాడు అంట.
అట్లే
సరే దీవెన, ఓకే ఓకే దీవెన,
డాడీ దీవెన్ గాడికి డాడీ, అది
వాళ్ళ నానేం చూడాలని ఉంది.
సరేలే పోరా, ఏమొద్దు పో. మా ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదంటే నీకు మీ నాన్న అంటుండే.
దీవెన్ గాడికి ఎప్పుడు వాడికే ఉండాలని ఉంది.
ఓకే మరి పా, చీకటి అయింది కూడా.
ఆ
పద.
ఆపు చీకటి, ఆగు చిక్కుడికే చేస్తున్నా, తినేసి
చిక్కుడుకాయలు గిల్లేదాకా పంపియం మీ ఆయనకి.
దిగి ఎక్కినవా, తిన్నవా, కార్లో కూర్చున్నావా, మళ్ళీ దిగినవా, మళ్ళీ తిన్నవా?
ఎగిరినవా కార్లో కోడి.
రేపు ఒక్కరోజు ఆగు సన్నీ, ఇంటికి పోయిన తర్వాత నీ సంగతి ఉంది
ఆగు.
ఓకే, మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అందరికి.